Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అని అంటారు. దీన్నే మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. సంవత్సరంలో 12 అమావాస్యలు ఉంటాయి కదా, అయితే ఎన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్య అత్యంత ప్రాధాన్యత ఉందని వేద పండితులు చెబుతున్నారు. ఈ నెల జనవరి 29వ తేదీన చొల్లంగి అమావాస్య వచ్చింది కదా. ఇంతటి శక్తివంతమైన చొల్లంగి అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున తప్పకుండా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చొల్లంగి అమావాస్య రోజున చేసే పూజలకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ అమావాస్య రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా మీద కుంకుమ బొట్లు పెట్టండి. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కదా, కాబట్టి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో ఎల్లప్పుడూ ధనం ఉంటుంది. ఆర్థికంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు పెరగాలంటే ఈ అమావాస్య రోజున 5 యాలకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. చొల్లంగి అమావాస్య రోజు మీ తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె అనేది శనిదేవుడికి సంబంధించినది. కాబట్టి అమావాస్య రోజున తలకి నూనె రాయకూడదు. నూనె రాసుకుంటే మీ జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. ఈశాన్య మూలను ఈశ్వరుని స్థలంగా భావిస్తారు కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. అమావాస్య రోజున నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని, ముక్కోటి దేవతలు సంతోషిస్తారని వేద పండితులు చెబుతున్నారు. నెయ్యి దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో 2 లవంగాలను వెయ్యండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం మిమ్మల్ని జిడ్డులాగా పట్టుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా తలస్నానం చేయండి. ఈ చొల్లంగి అమావాస్య రోజు రావి చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టును త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య నాడు రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే సర్వ పాపాలన్నీ నశించి మీ జాతకము విపరీతమైన అదృష్టం వస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిది. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అనేక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం చేయకూడదు. ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయట తీసుకురాకూడదు. ఈ అమావాస్య రోజున బియ్యం అలాగే గోధుమలను అస్సలు కొనకూడదు. వీటిని కొనడం వల్ల మీ జీవితంలో చెడు జరుగుతుంది. ఈ అమావాస్య రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. చొల్లంగి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. గరుడ పురాణం ప్రకారం ఈ చొల్లంగి అమావాస్య రోజున చనిపోయిన మన పూర్వీకులు అందరూ తమ వంశస్థులు కలిసేందుకు కాకి రూపంలో ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంటి ముందుకు కాకులు వస్తే వాటికి ఆహారం పెట్టండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య రోజున కొత్త పనులు ప్రారంభించకూడదు. ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. ఈ మౌని అమావాస్య రోజు చీమలకు పంచదారను వేస్తే గ్రహదోషాలన్నీ నశిస్తాయి. ఈ రోజున ఆచరించే దాన ధర్మాలకు అంతులేని ఫలితాన్నిస్తాయి. ఈ మౌని అమావాస్య రోజున నువ్వులను కానీ నువ్వులతో చేసిన పదార్థాలను కానీ దానం చేస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు గాయత్రి మంత్రాన్ని జపించండి. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. ఈ మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలన్నీ నశిస్తాయి.